కామడ్ సాకలైలమ్మ వర్దన్ సందర్భంగా రాష్ట ముఖ్యమంత్రి వర్లు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి ఒక సాకలైలమ్మ తెలంగాణ సాయుధ రహితంగా పోరాటం చేసిన వీరభరిత తన పేరు పెట్టడం ఇది చరిత్రలో చరిత్రలో లిఖించబడ్డ విషయం అది రేవంత్ రెడ్డి గారికి ఆ పేరు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇది తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలను గౌరవించే విధానం అది తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కోసం అసౌను వాసి దోరలకు భూస్వాములకు జాగ్రత్తలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఒక సాకలైలమ్మ కొంగు నడుము కట్టుకుని కొడవలు కట్టుకుని చరిత్ర సృష్టిస్తాం కొడుకులను మీరు ఎవరు అని ప్రశ్నించిన దీరసారి ఇలా సాకలైలమ్మ ఆ సాకలైలమ్మ నామక పేరును యూనివర్సిటీ పెట్టడం మహిళా యూనివర్సిటీకి సాకలైలమ్మ మహిళా యూనివర్సిటీ అని నామకరణం చేయడం తన నిన్న ఆ సభలో ఉన్న రాష్ట మంత్రివర్గాన్ని ఒప్పించి మెప్పించి సాకరైలమ్మకు గౌరవించి సాకరాయిలమ్మ మనవరాలకు మీ కమిషన్ కమిషన్లో మెంబర్ ఇవ్వడం రేవంత్ రెడ్డి గారికి నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ బలహీన వర్గాల కండగా నిలబడ్డ మన ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రగతి భవన్ అని ప్రగతి భవన్లో కూర్చున్న విరమిక వాళ్లకు అది మీ ప్రగతి భవన్ కాదు అది ప్రజాభవన్ ప్రజల కోసం పనిచేసిన మహాత్మా జ్యోతిరాపూర్ నామకరణ పెట్టడం జరిగింది అంత ముందు నిన్నగా మొన్న యూనివర్సిటీ ఏది మన చేనేత యూనివర్సిటీ ప్రపోజలు చేయడం జరిగింది ఆ చేనేత యూనివర్సిటీ కూడా కొండలక్ బాబు తెలంగాణ తెలంగాణ యోధుడు తెలంగాణ యోధుడు తర్వాత విమర్శ కోసం పోరాటం చేసిన నాయకుడు ఆయన అందుకోసం కొండ లక్ష్మణ్ బాబుజీ గారి నామకరణం చేయడం తర్వాత అదే జయశంకర్ సార్ జయశంకర్ సార్ యూనివర్సిటీని అట్టే కట్టుకు చేయడం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల మీద రాష్ట నాయకత్వం మీద రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కోసం తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ మీద ఆయనకు అభిమానం ఉంది వీళ్ళ పేరు చిరస్థాయిగా నిలవాలని ఒక గొప్ప సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఆ పేరు పెట్టేందుకు వారిని నీటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నా తరఫున నా తుంగత ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను నేను అవసరం ఇక్కడ సాకలైన విగ్రహం విగ్రహాన్ని కూడా స్థాపించాను